మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పంచాయతీరాజ్ వ్యవస్థకు జీవనాడైనటువంటి గ్రామ సభలను చిత్తశుద్ధితో సమర్థవంతంగా నిర్వహించగలుగుతున్నాం. గ్రామ సభల ద్వారా గ్రామ స్థాయిలో ప్రజల అవసరాలను గుర్తించి ప్రాధాన్యతతో కూడిన నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇలాంటి దృఢ సంకల్పంతో ఒక్కసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డును కూడా మనం సాధించాం. గ్రామ సభలో తీసుకున్న నిర్ణయాలను పల్లె పండుగ ద్వారా పూర్తి చేసిన పనులు మీ దృష్టికి తీసుకొస్తాం. నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించాం. ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై నాలుగు గోకులాలు నిర్మించాం. పన్నెండు వేల తొమ్మిది వందల యాభై నీటి తొట్టులను, అంటే మనకి ఆ, మూగజీవాలు కావాల్సిన నీటి సౌకర్య నీటి తొట్టుల్ని నిర్మించాం. ఇరవై వేల ఇరవై రెండు వందల ఎనభై ఆరు ఫామ్ పాండ్స్ని ఆ, ము- ఆ, తీసి మనం పూర్తి చేశాం. ఖర్చు చేసిన మొత్తం దాదాపు పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు. ఇదంతా ఒక సంవత్సరంలో, ఇంకా అవల కరెక్ట్ చెప్పండి తొమ్మిది నెలలు. ఈ విధమైన పంచాయతీరాజ్ బలోపేతం కేవలం మైదాన ప్రాంతాల్లోనే కాకుండా గిరిజన ప్రాంతాల్లో కూడా పంచాయతీ విస్తరణం, అంటే panchayat extension to schedule areas PISA దీని కింద బలోపేతం చేసే దిశగా మొన్నే అడవి తల్లి బా బాటని కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇందులో భాగంగా వెయ్యి ఐదు కోట్లతోటి ఆరు వందల ఒక్క అనుసంధానం లేని particularly vulnerable vulnerable tribal groups హ్యాబిటేషన్స్కు వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్లని కూటమి ప్రభుత్వం ఆ, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, కేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సహకారంతో వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్డును కూటమి ప్రభుత్వం మంజూరు చేసింది. పంచాయతీరాజ్ వ్యవస్థల్లో పరిపాలనాపరమైన పునర్నిర్మాణం, ఇతర సంస్కరణలు తీసుకురావటం, డివిజన్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులని బలోపేతం, పరిపాలనా పునర్వ్యవస్థీకరణ చేయడం జరిగింది.